అబ్బే rasam ఇలా చేస్తారా అనుకోకండి. తాలింపు ఒక్కటే వేయించి టమాటాని పెద్దది కోసేసి ఇందులో వేసి నీళ్ళు వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తానో చూడండి. rasam అన్నం డైలీ తింటే చాలా మంచిది. చూడండి, ఇంతే నూనె చుక్కేసుకోవచ్చు రసంలో. రసము నూనె లేకుండా కూడా చేయొచ్చు. ఆవాలు, జీలకర్ర, మెంతులు. రసంలో నేను చేసే వెరైటీలు అసలు ఒక్కటి రెండు కాదు, చాలా వెరైటీస్. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తా. ఆ రోజు నా మైండ్ బట్టి. ఈ రోజు నా మైండ్ బట్టి rasam ఎలా ఉందో చూడండి. ఇలా నూనె చుక్కేసుకుని హై మంట పెట్టకుండా మంటని సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. అప్పుడే కమ్మటి వాసన వస్తుంది. దోరగా వేగాక ఒక పెద్ద టమాటాని ఇలా 4 ముక్కలు కోసి ఇందులో వేసేయండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేగాక ఇలా టమాటాని 4 ముక్కలుగా కోసి ఒక పెద్ద టమాటాని వేస్తే చాలు. చిన్నదైతే 2. పసుపు, కారం, ధనియాల పొడి ఈ 3 వేసాక ఉప్పు కూడా వేసుకోండి. rasam కదా, ఒక 3 గ్లాసుల నీళ్ళకి 2.5 స్పూన్లు ఉప్పు పడుతుంది. మీరు ఉప్పు చూసుకోండి. కరివేపాకును తుంచి కొంచెం అయితే ముందు నీళ్లు మసిలేటప్పుడు వేసుకోండి, చారు మసిలే ముందే. అది బాగా మసిలి ఆ కరివేపాకులోని ఫ్లేవర్స్ కానీ దాంట్లో విటమిన్స్, అందులో ఉన్న మంచి గుణాలు రసంలోకి బాగా దిగుతాయి. చాలామంది ఎండింగ్ టైంలో వేస్తారు కదా, నేను ముందు కొంచెం వేస్తాను, తర్వాత కొంచెం వేస్తాను. ఉల్లిపాయ లేదు, పచ్చిమిరపకాయ లేదు, ఎందుకంటే మా పిల్లలకి కొంచెం దగ్గుగా ఉంది, అందుకనే నేను ఇలా simple rasam చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కోలా ఎందుకు చేస్తానంటే ఇంట్లో హెల్త్లు బట్టో వాతావరణం బట్టో. ఇంకా చింతపండు వేయను ఇందులో. అదే ఈ rasam తింటుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయ లేదు, పచ్చిమిరపకాయ లేదు, చింతపండు లేదు అనుకోద్దు, ఇంకా ఉంది. ఎలా చేస్తానో చూడండి. ఇంత హెల్దీ రసము జ్వరాలు ఉన్నప్పుడు తగ్గినాక తర్వాత అన్నం తినాలంటే నోరు బాగోకపోతే ఇంకా దగ్గు జలుబులు ఉంటే ఇలాంటి rasam అనేది పిల్లలకి చేసి పెట్టాలి. చూసారా, టమాటా ఉడికింది కదా. ఇప్పుడు ఈ గిన్నెతో టమాటాలని ఇలా స్మాష్ చేసేసుకోవాలి గిన్నెలోనే. మనం ముక్కలు కట్ చేసుకునే పని లేదు, ఏమీ లేదు. ఇలా టమాటాలు కొంచెం ఉడకంగానే ఇలా స్మాషర్ ఉంటుంది కదా, ఆలు స్మాషర్, దాంతో చక్కగా ఇలా నొక్కేయడమే. స్పెషల్గా దానికి ముక్కలు కట్ చేసుకునే పని లేదు, టైంను బట్టి. సో నేను ఈరోజు ఇలా చేశాను అనమాట. ఇలా స్మాష్ చేసేసుకోవడమే. మరి rasam టేస్ట్ ఎలా వస్తుంది, ఇంకా వేయాలి. ఆలు స్మాషర్తో లేకపోతే ఏదైనా పప్పు గుత్తుతోనూ టమాటాలని గిన్నెలో నుంచేసి నలిపేయడమే. rasam చాలా బాగుంటుంది. హెల్త్ బాగాలేనప్పుడే కాదు, మామూలు అప్పుడు కూడా ఇలా సింపుల్గా టైం లేనప్పుడు కూడా ఇలా చేసేసుకోవడమే.
rasam మసులుతున్నప్పుడు మ్యాజిక్ పొడి వేసుకోవడమే. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, ఇంకా అవిసె గింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, ఇలా అన్నిటితో చేసిన పొడి ఉంటుంది నా దగ్గర. ఇడ్లీలోకి, దోశలోకి తింటాం, ఆ పొడి వేస్తానన్నమాట. మసులుతుందా రసము? పొడి కూడా వేసాము, ఉప్పు, పసుపు, కారము పొడి వేసాం కదా. ఇదిగో గుప్పుడు కొత్తిమీర. మనకి ఆ జ్యూసులు తాగండి ప్రొద్దుట, ఈ జ్యూసులు తాగండి అంటారు కదా. మనకి థైరాయిడ్కి కొత్తిమీర జ్యూస్ మంచిది అది అంటారు కదా. రసంలో ఇవి వేసేసుకుని రోజు రసం అన్నం తినండి, అన్ని విటమిన్స్ ఇందులోనే వచ్చేస్తాయి. మనకి ప్రొద్దుట్లు వేసి రసాలు చేసుకుని జ్యూసులు చేసుకుని తాగే ఓపికలు ఎక్కడ? ఇంకా పిల్లలు పుట్టాక బాడీ స్ట్రెంగ్త్, ఆ స్టామినా లెవెల్స్ వేరు ఉంటాయి, థైరాయిడ్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి లేడీస్కి. సో సింపుల్గా చేసుకుని ప్లాన్గా చేసుకుంటే త్వరగా అయిపోద్ది వంట. ఇప్పుడు ఇంకొక 2-3 నిమిషాలు మసలు పెట్టి మూత పెట్టేయాలి. మూత పెట్టేయడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళవు. ఇలా కరివేపాకు, కొత్తిమీర, టమాటా పోపు, అలాగే హెల్దీ పొడి చేసి పెట్టుకుంటే రసం రెడీ. రోజు పిల్లలు కానీ పెద్దలు కానీ రసం అన్నం కంపల్సరీ చేయండి. హెల్త్ చాలా బాగుంటుంది. చింతపండు లేదు, ఏమీ లేదు. ఒక్కసారి చేసుకొని ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే నచ్చితే ఈ ఐడియా లైక్ కొట్టండి, చూసి వెళ్ళిపోకండి. ప్రీవియస్ ఆలూ ఫ్రై వీడియోలో చెప్పాను కదా, రసం అంటేనే అన్నం బాగా మెత్తగా నలిపి మంచిగా రసం వేసుకుని కలుపుకొని అప్పుడు ఏదైనా ఫ్రై నంచుకుని తింటుంటే అదిరిపోతుంది, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, మర్చిపోకండి. నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.